నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు Mukkamala పీఠాధిపతి Sridhar Swamyji. మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలా రకాల సందేహాలు మనకి నిత్యం కూడా ఉంటూ ఉంటాయి కదా. ఇందులో ముఖ్యంగా మన వ్యూవర్స్ ఇంతకు ముందు కొంతమంది అడిగింది, నాకు ఎక్కువగా ఉన్నటువంటి ఒక సందేహాన్ని అడుగుతున్నాను. అమ్మవారు గ్రామ దేవత. గ్రామ దేవత అనగానే మనం ప్రతి సంవత్సరం కూడా ఏ గ్రామానికి తగ్గట్టుగా, ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు జాతరలు జరుపుతూ ఉంటారు కదా.
జాతర
అయితే గురువుగారు, గ్రామ దేవత జాతర అనగానే, దేవుళ్ళు అనగానే మనం నాన్ వెజ్ ఆ రోజు తినకూడదు, ముట్టుకోకూడదు, మనం నిష్టగా ఉండాలి, ఇలా ఉండాలి, కనీసం ఎగ్ కూడా ముట్టుకోం. దేవుడికి పూజ చేస్తున్నామన్నా, దీపారాధనలు చేస్తున్నామన్నా ఎంతో నియమనిష్టలతో ఉంటాం. కానీ గ్రామ దేవతను కూడా మనం ఒక దేవత, ఒక దేవి స్వరూపంగానే భావిస్తున్నాం. మరి అలాంటి గ్రామ దేవతకి మనం జాతర చేసేటప్పుడు ఎందుకు బలులు ఇస్తున్నాం? బలి అనగానే కేవలం కొబ్బరికాయకి బొట్టు పెట్టి ఇవ్వట్లేదు, మనం ఒక కోడిని కోస్తున్నాం, ఒక మేకని కోస్తున్నాం. మరి నిజంగా గ్రామ దేవత అలాంటి బలిని కోరుతుందంటారా?
చాలా అద్భుతమైన ప్రశ్న తల్లి ఇది. ఇది దేవీ భాగవతం నుండి మనకు సమాధానం దొరుకుతుంది. ఇక్కడ ఆ జగన్మాత యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతముల యందు మాతృరూపంలో ఉన్నది ఆ జగజ్జనని. లోకాన్ని రక్షించడం కోసం లోకమాతగా, గ్రామాలను రక్షించడం కోసం గ్రామ దేవతలుగా అవతరించింది ఆ పరాశక్తి. ఈ యొక్క చరాచర జగత్తును రక్షించడం కోసం అమ్మవారు ఉంది కానీ భక్షించడం కోసం లేదు తల్లి. ఇక్కడ ఏమిటంటే ఇక్కడ కొంతమంది మద్యమాంస ప్రియులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ కారణం చేత ఈ యొక్క బలులు అనేటువంటివి ఆరంభమయ్యాయి. అసలు యథార్థంగా మరి మీరు అడగచ్చు, యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు కూడా బలిస్తారు కదా అని. యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు బలి ఇవ్వచ్చు, అది ఏ సందర్భంలో ఇవ్వచ్చు? ఇది చాలా ప్రధానమైన ప్రశ్న. చిదగ్ని హవనము అని ఉంటుందమ్మా. ఆ చిదగ్ని హవనం చేసేటప్పుడు ఆ పరాశక్తిని మనం ప్రసన్నం చేసుకునేటప్పుడు ఆ చిదగ్ని హవనం చేస్తాం. ఆ చిదగ్ని హవనాన్ని ప్రజ్వలింపజేసిన తర్వాత ఆ వ్యక్తి చేసేటువంటి వ్యక్తి యొక్క రక్తంతో హవనం చేయాలి.
చేసే వ్యక్తి యొక్క
చేసే వ్యక్తి యొక్క రక్తంతో హోమం చేయాలి. చేసే వ్యక్తి యొక్క మాంసఖండాలనే సమిధలుగా వేయాలి.
ఆ విధంగా చేసేటప్పుడు మనకి ఆ దేవత ప్రసన్నం కాకపోతే, ప్రత్యక్షం కాకపోతే అప్పుడు ఇతరత్ర పశువుల్ని ఆశ్రయించమని చెప్పి శాస్త్రం. ఆ పశువుల్లో కూడా మీరన్నట్టుగా కోడి, మేక, గొర్రె, తర్వాత అలాగే దున్నపోతు, పంది ఇవన్నీ కూడా.
ఓకే. అంటే ఒక రెండు మూడు రకాలైతే ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువగా చేస్తూ ఉంటారు గురుగారు.
అవునమ్మా. అంచేత ఈ చిదగ్ని హవనం చేసే సందర్భంలో వీళ్ళ రక్తము మాంసం అయిపోయిన తర్వాత బలి ఇవ్వచ్చు.
ఓకే. అంటే ఒక ఒక చుక్క రక్తమైనా సరే వీళ్ళది ఉండాలి అంటారు.
మొత్తం వీళ్ళ రక్తం అయిపోయిన తర్వాత, వీళ్ళ మాంసం అయిపోయింది, బలి ఇవ్వడానికి వీల్లేదు అని అర్థం.
అంటే ఇంకా వాళ్ళ మనిషి
కలియుగంలో అది సాధ్యమయ్యే యాగం కాదు అది.
ఓహో! అంటే డైరెక్ట్గా కాకుండా ఇలా చెప్పేశారు ఇవ్వద్దు అని.
బలి ఇవ్వడానికి కుదరదు, ఇవ్వడానికి వీల్లేదు, ఇవ్వకూడదు. బలిస్తే మహాపాపమే వస్తుంది. మీరన్నట్టుగా ఊరికి ఒక శనివారం పూట మనం వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకున్నప్పుడే మరి ముందు రోజు శుక్రవారం అంతా ఇల్లంతా కడుక్కొని మామిడి తోరణాలు కట్టి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాత్రలన్నీ కూడా మళ్ళా కడిగి ఎంతో పవిత్రంగా మనం ఉండడమే కాకుండా ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఉంచుతాం.
అవును.
ఆ రోజు ఏమీ కనీసం మనం ఉపవాస దీక్ష చేస్తాం చెప్పాలంటే. అంత పవిత్రంగా ఒక పూజ చేసేటప్పుడే అంత పవిత్రంగా ఉండేటప్పుడు ఒక గ్రామ దేవతకు సంబంధించిన జాతర చేసేటప్పుడు ఎంత పవిత్రంగా ఉండాలి తల్లి.
అయితే చాలా మంది అంటూ ఉంటారు గురువు గారు, గ్రామ దేవతకి ఇలాంటి బలులు ఇవ్వకపోతే ఆవిడే బలి తీసేసుకుంటూ ఉంటారు అనేసి. ఒక్కొక్కసారి
అసత్య ప్రచ ప్రచారాలు ఎక్కువైపోయి పరమ పవిత్రమైన మాతృమూర్తి అయినటువంటి పరాశక్తిని ఒక రాక్షసిగా, రక్త పిపాసిగా చూపిస్తున్నారు. ఎక్కడా కూడా తల్లి ఎప్పుడూ కూడా మన నుండి ఆ రకమైనది ఆశించదు. ఆవిడ ఎప్పుడు కూడా భక్తి ప్రియ, భక్తి వశ్య, భక్తి గమ్య. భక్తికి ప్రీతి నొందుతుంది, భక్తికి వశమవుతుంది, భక్తి మార్గం ద్వారా పొందదగినది. అంతే తప్పించి ఇవన్నీ కూడా మనం ఆరాధించడం అనేది చాలా తప్పు. ఇప్పుడు ఏంటంటే ఇందులో సంప్రదాయాలు కూడా వచ్చేసే మద్య మాంస ప్రియులకు సంబంధించిన సంప్రదాయాలు ఉన్నాయి. వామాచారము, కౌళాచారము. అలాగే కౌళాచారంలో ఇరవై ఏడు ముప్పై ఆరు రకాల సంప్రదాయాలు ఉన్నాయి. ఇవన్నీ మద్య మాంసాలు తినే వాళ్ళకు సంబంధించిన సంప్రదాయాలు. సమయాచారం అనేది ఒకటి ఉంది. అదే వేద విదితమైన కర్మానుష్ఠానం. పరమ పవిత్రమైన రీతిలో పరిశుద్ధంగా అమ్మవారిని ఆరాధన చేసే శుద్ధ వైదిక పద్ధతి. అందులోనే మరి అంతర్ముఖ ఆరాధన, బహిర్ముఖ ఆరాధన. లోపల భావన చేస్తూ ఆరాధన చేస్తాం. శుద్ధ సమయ మార్గము అంటారు. ఆ తల్లిని అంతర్ముఖంగా ఆరాధన. లలితా సహస్రనామ స్తోత్రంలో సాక్షాత్తు వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని చూసి ఆవిడ యొక్క గుణగణాలన్నీ కూడా మనకు తెలియజెప్పారు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని. అంతర్ముఖంగా అమ్మవారు ఆరాధింపబడుతుంది తప్పించి బహిర్ముఖంగా అమ్మవారు లభించదు. అంచేత అంతర్ముఖ ఆరాధనే చాలా ప్రధానము అని. ఈ బహిర్యాగక్రమ బాహ్య స్మృతి ఉన్నంతకాలం బహిర్యాగక్రమం చేయాలి. అది కూడా సమయ మార్గంలో చేయాలి అని. ఈ సమయ మార్గంలో చేసేటప్పుడు ఏమిటి, తొమ్మిది రకాల పిండి వంటలు నైవేద్యం పెడతాం, చనివిడి వడపప్పు పానకము, రకరకాల పండ్లు, ఇవన్నీ నైవేద్యం పెడతాం. చక్కటి ఫలపుష్పాలు.
అంటే అసలు జాతర అంటే ఇలానే చేసుకోవాలి.
ఈ విధంగానే జాతర అంటేనమ్మా ఇక్కడ రాత్రి కాలంలో అమ్మవారిని ఆరాధన చేయాలి, పగటి కాలంలో పురుష దేవత ఆరాధన, అమావాస్య ముందు శివారాధన, పౌర్ణమి ముందు అమ్మవారి యొక్క ఆరాధన. అలాగే నివేదన చేసేటప్పుడు గ్రామదేవతకి సంవత్సరానికి ఒకసారి తలుపు తీస్తాం. సంవత్సరం అంతా కూడా అమ్మవారిని గర్భాలయంలో పెట్టి తాళం వేసేస్తాం. అందుకే ఆ గ్రామదేవత గర్భాలయానికి ఒక రంధ్రం ఉంటుంది, దాని నుండి అమ్మవారు సూక్ష్మ రూపంలో గ్రామ సంచారం చేస్తుంది అని చెప్పేసి అని చెప్ప
అంటే మిగిలిన రోజుల్లో పూజలు అవేమీ అవసరము?
ఏమీ అవసరం లేదు. గ్రామదేవతకి నెల రోజుల పాటు నడివీధిలోకి తీసుకొచ్చి చక్కగా అవన్నీ కూడా సేవా కార్యక్రమాలన్నీ కూడా చేసి జాతర జరిపించి అమ్మవారిని గర్భాలయంలో పెట్టి కుంభం పోస్తాం.
కుంభం.
ఆ కుంభం మొత్తం సంవత్సరానికి సరిపోతుంది ఆ తల్లికి. ఏటా వేసేటి కుంభమే ఆవిడకి సంవత్సరానికి సరిపడ ఆహారము
ఓకే. ఈ ఏటాని మన వాళ్ళు వేటలాగా వేస్తారు
వేస్తున్నారు. మహాపాపం తల్లి, మహాదోషం అది. ఆ విధంగా చేయటం అనేది శాస్త్రం కాదు.
అదే ఒకప్పుడు నిజంగా ఆయువు ఆయుష్ ఇవన్నీ కూడా పెరిగి ఉండేవి. ఇప్పుడు హార్ట్ అటాక్లు, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు చిన్న చిన్న వయసుల వారికి కూడా వచ్చేస్తుంది.
అంతే, అనుమానం ఏం లేదు తల్లి. ఎప్పుడైనా సక్రమమైన రీతిలో భగవదారాధన చేస్తే సత్ఫలితాలు మనం సాధించుకోగలుగుతాం. అంచేత ఎప్పుడు కూడా పవిత్రమైన స్థితిలోనే భగవదారాధన చేయాలి తప్పించి ఇలా వికృత చేష్టలు మాత్రం మనం చేయకూడదు.
సంప్రదాయాన్ని కూడా వేరే రీతిలోకి తీసుకువెళ్ళిపోతున్నాం అంటారు.
అంతే, మద్యమాంస ప్రియులు చేసినటువంటి పనులమ్మ ఇవన్నీ కూడా.
సో ఇవన్నిటికీ కూడా మళ్ళీ విరుగుడు కావాలి. మరి తెలుసో తెలియకో మరి అది కూడా కొంతమంది చెప్పిన దాని వల్లనే చేస్తున్నారు కాబట్టి వీటికి విరుగుడు విరుగుడు కావాలి అంటే ఏమైనా ఉంటుందా?
వస్తుందమ్మా ఖచ్చితంగా. ఇప్పుడు మనం చెప్పగా చెప్పగా అర్థం చేసుకునే వాళ్ళు ఉండరంటారా? అందరూ చక్కగా భగవదారాధన సశాస్త్రీయంగా చేయాలని సత్ఫలితాలు సాధించాలి. భగవంతుడు ఎందుకు ఆరాధిస్తాం? మన కష్టాలు పోగొట్టుకోవాలని, సకల శుభాలు చేకూర్చుకోవాలని, కష్టాలు కొని తెచ్చుకోవాలని ఆరాధించంగా.
అంతే కదా గురుగారు.
అంచేత ఇలాంటి అనాచారం అనాచారం కనుక చేసినట్లయితే శాస్త్ర విరుద్ధమైన పనులు చేసినట్లయితే, వేద విరుద్ధమైన కర్మానుష్ఠానం చేసే చేస్తున్నట్లయితే కానీ మనం నాశనం అయిపోతాం. ఈ విషయాన్ని విన్నవాళ్ళు ఎవరన్నా బలిస్తారమ్మా?
ఒక్క ఒక్క గ్రామం నుంచి ఫస్ట్ ముందుగా మనకి మార్పు వచ్చింది అంటే ఆటోమేటిక్గా అంటే ఒక్క అడుగు చాలు అన్నట్టుగా.
మార్పు వస్తే అమ్మా ఇప్పుడు ఒకటే తల్లి, ప్రభుత్వం వారు కూడా ఈ బలిని నిషేధించారు. నేను ఆశ్చర్యపోతున్నాను, ఇటీవల కాలంలో బలులు ఇస్తూ రక్తాలతో భగవంతుడిని ఆరా అభిషేకాలు చేస్తూ, మాంసాహారాలు నైవేద్యాలు పెడుతూ, మాంసాలు తింటూ, మద్యం సేవిస్తూ కూడా వాళ్ళు పోస్టులు పెడుతుంటే నేను ఆశ్చర్యపోతున్నాను. అట్లాంటి వాళ్ళు పూర్వం శ్మశానాలకు మాత్రమే పరిమితం అయ్యేవాళ్ళు. అట్లాంటిది వీళ్ళు జనజీవన స్రవంతిలోకి వచ్చేసారు.
ఓకే, దీనికి నిజంగా అంటే దీనికి సంబంధించి ఒక టాపిక్ అడగాలని ఉంది గురువు గారు. సో దీనికి సంబంధించి డీటెయిల్గా నెక్స్ట్ video లో తెలుసుకుందాం. కానీ ఇప్పుడు ఇలా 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 బిహేవ్ చేసే బిహేవియర్కి మన గత జన్మకి కూడా ఏమైనా సంబంధం ఉంటుందంటారా?
తప్పకుండా ఖచ్చితంగా ఉంటుంది తల్లి, అన్నీ ఉంటాయి.
ఉంటుందంటారా? సో దాని గురించి డీటెయిల్గా నాకైతే ఇంకొక video లో డీటెయిల్స్ చెప్పండి గురుగారు.
మనం తప్పకుండా తప్పకుండా తల్లి, తప్పకుండా.
Thank you, thank you so much. చాలా మంచి విషయ పరిజ్ఞానాన్ని మా అందరికీ అందించారు. Thank you so much గురుగారు, నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, మరి అమ్మవారి గ్రామ దేవత, గ్రామ దేవత మరి ఆ గ్రామ దేవతని మనం ఎలా పూజించాలి, ఎలా పూజిస్తున్నాం, తెలుసో తెలియకో ఏం తప్పులు చేస్తున్నాం, ఏం పాపాలు చేస్తున్నాం, మనం చేసే పాప పుణ్యాలు మన పిల్లలకి అంటుకుంటాయి. సో కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి తెలుసుకుని ఆ విధి విధానాలు ఆచరించి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.